హుదూద్, తిత్లీ తుఫాన్లు రాష్ట్ర ప్రజలు మర్చిపోక మునిపే ఇప్పుడు మిచాంగ్ తుఫాన్ వచ్చి రాష్ట్రాన్ని తాకనుంది. ఇది చెన్నై ఆల్రెడీ తాకి చాలా అల్లకల్లోలాన్ని సృష్టించింది. ఈ తీరం ఏపీ రాష్ట్రాన్ని తాకక మునిపే ముందస్తు చర్యలు తీసుకొని జగనన్న ప్రభుత్వం ఎంతో ముందడుగు వేస్తుందని చెప్పొచ్చు. గత ప్రభుత్వాలు వచ్చిన తర్వాత చూద్దాంలే అన్నట్టు అది వచ్చి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం అన్ని జరిగిన తర్వాత అధికారులను చుట్టుముట్టుకొని వచ్చి హంగామా చేసి ఎక్స్గ్రేషియా ప్రకటించి డబ్బు పడేస్తే సరిపోతుందిలే అన్న లెవెల్లో ప్రవర్తించాయి. కానీ ఈ రోజు జగనన్న ప్రభుత్వం మాత్రం ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, పంట నష్టం ఎటువంటివి జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకొని పంట నష్టం జరిగిన ప్రతి చోట కూడా ముందే గవర్నమెంట్ ఆ పంటనంతా కూడా కొనుగోలు చేసి రైతులకు ఏమాత్రం ఇబ్బంది లేకుండా కలగజేస్తుంది. ఈ తుఫాను వల్ల ఇంపాక్ట్ అయిన 7 జిల్లాలకి కూడా జిల్లాకి 2 కోట్ల చొప్పున ముందే ప్రకటించి తగు చర్యలు తీసుకుంటూ వాళ్ళకి కావాల్సిన ప్రతి సౌకర్యాన్ని కల్పించేటట్టుగా చేసింది మన జగనన్న ప్రభుత్వం. ఇలా ప్రతి దానికి కూడా ముందస్తుగా నిలబడేటట్టు సచివాలయం వ్యవస్థ తగు చర్యలు తీసుకుంటూ ఎంతో హుందాగా ప్రవర్తిస్తుంది. ఎవరైతే సచివాలయ వ్యవస్థ ద్వారా డేటా మిస్యూజ్ అవుతుందో, ఎవరికో అమ్మేస్తున్నారని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఇవాళ గమనించండి. ఈ రోజు మీరు వచ్చి అక్కడ నుంచోలేదు. ప్రతి కార్యకర్త, ప్రతి లీడర్, ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మినిస్టర్, ప్రతి అధికారి, ప్రతి సచివాలయ సిబ్బంది, వాలంటీర్ అందరూ కలిసి పనిచేస్తున్నట్టుగా చేయగలిగిన ప్రభుత్వం ఏదన్నా ఉంటే అది కేవలం జగనన్న ప్రభుత్వాన్ని గొంతెత్తి చెప్పగలిగేటట్టు మనం చేసుకున్నాం. ప్యాలెస్ లో కూర్చున్నారు, ప్యాలెస్ లో కూర్చున్నారు, ఓ పడి ఏడుస్తూ ఉంటారు కదా. బాధితుడికి అండగా నిలిచాడా లేదా అన్నది ముఖ్యం. ప్రెజెన్స్ ఎక్కడ అన్నది ముఖ్యం కాదు, ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ ముఖ్యం అన్నది గుర్తుపెట్టుకోండి.